అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం భాగవత కథలలో మత్స్యావతారం గురించి చెప్పుకుందాం. ఒకప్పుడు సత్యవ్రతుడు అనే రాజు ఉండేవాడు. ఆయన విష్ణుభక్తుడు. విష్ణువును ప్రసన్నం చేసుకోవాలనే కోరికతో తపస్సును ప్రారంభించాడు. ఒకనాటి ప్రాతకాలంలో సంధ్యావందనం కోసం నదికి వెళ్ళాడు. స్నానం సంధ్యావందనం పూర్తి చేసుకున్నాడు. నారాయణునికి జలతర్పణం చేయటానికి దోసిలి నిండా నదీ జలాన్ని తీసుకున్నాడు. దోసిట ఉన్న జలంలో ఒక చేప కనిపించింది. అది, రాజా, నదీ గర్భంలో ఉన్న పెద్ద చేపల వల్ల నా ప్రాణాలకు ముప్పు ఉంది, నన్ను కాపాడు అని అడిగింది. దానికి సత్యవ్రతుడు ఆ చేప పిల్లను తన కమండలంలో వేసుకుని ఆశ్రమానికి తీసుకుని వెళ్ళి ఒక పాత్రలో ఉంచాడు ఆ చేప పిల్లను. తెల్లవారేసరికి ఆ చేప ఆ పాత్ర నిండా పెరిగిపోయింది. సత్యవ్రతుడు దానిని బావిలో వేయించాడు. మరునాటికి అది బావి పట్టనంతగా పెరిగిపోయింది. తరువాత చెరువులో వేశాడు. అది ఇంకా పెరగటంతో నదిలో వేయించాడు. ఏ రోజుకా రోజు పెరిగిపోతూ ఉన్న ఆ చేపను చివరిగా సముద్రంలోకి చేర్పించాడు. ఆ తరువాత ఆ చేపతో, నువ్వు మామూలు చేపవు అయితే ఇలా పెరగవు. నీ భక్తుడనైన నన్ను పరీక్షించడానికో రక్షించడానికో ఈ రూపంలోనే వచ్చిన శ్రీహరివి అయి ఉంటావు అంటూ ఆ చేపకు నమస్కరించాడు. చేప సత్యవ్రతునితో, సత్యవ్రత, నువ్వు ఊహించినది నిజమే. నేను శ్రీమన్నారాయణమూర్తినే. నేను చిన్న చేపపిల్లగా నీ దగ్గరకు వచ్చినప్పటి నుండి నన్ను కాపాడుతూ ఇంతటి మహాకాయం పొందేటందుకు సాయం చేశావు. నీకు ఒక విషయం చెబుతాను, జాగ్రత్తగా విని నేను చెప్పినట్లు చేయి. నేటి నుండి ఏడవ రోజుతో బ్రహ్మకు ఒక పగలు పూర్తి అవుతుంది. ఆ సందర్భంగా ప్రళయం ఏర్పడుతుంది. ఆ ప్రళయ ప్రభావంతో ముల్లోకాలు నాశనమవుతాయి. అలా కాకుండా ప్రళయం ప్రారంభమైన వెంటనే ఒక నావ నీ దగ్గరకు వస్తుంది. ఆ సమయానికి నీవు సమస్త ప్రాణులను, ఆహారాన్ని, ఓషధులను సిద్ధం చేసుకో. నావ వచ్చిన వెంటనే వాటినన్నింటినీ ఆ నావలో ఎక్కించు. సప్తర్షులు వస్తారు. వారితో పాటు నీవు నావను ఎక్కు. నావ ప్రళయానికి తిరగబడిపోకుండా ఒక త్రాటిని కట్టి దాని కొసను నాకు అందించు. నేను ఆ త్రాటిని నా కొమ్ముకు కట్టుకుని ప్రళయకాలం పూర్తయ్యే వరకు రక్షిస్తాను అని చెప్పాడు. దానికి సత్యవ్రతుడు సరేనన్నాడు. శ్రీహరి చెప్పినట్లే ఏడవనాడు ప్రళయం మొదలైంది. సత్యవ్రతుడు విష్ణువు చెప్పినట్లే సకల ప్రాణులను, ఆహారాన్ని, ఓషధులను సిద్ధం చేసుకుని తన వద్దకు వచ్చిన నావపైకి ఎక్కించాడు. అంతలో సప్తర్షులు కూడా వచ్చారు. వారిని కూడా ఎక్కించుకున్నాడు. నావకు తాడు కట్టి తాను కూడా ఎక్కి కూర్చున్నాడు. త్రాటి రెండవ కొసను నీటిలోకి విడువగా చేప రూపంలో ఉన్న విష్ణువు ఆ కొసను తన కొమ్ముకు తగిలించుకుని నీటిలోకి లాక్కుని వెళ్ళాడు. ప్రళయం పూర్తయ్యే వరకు అలా నీటిలో తిరుగుతూనే ఉన్నాడు. నావలో ఉన్న సత్యవ్రతుడు విష్ణువును ధ్యానిస్తూనే ఉన్నాడు. ప్రళయకాలం ముగిసింది.
సముద్రాలు మామూలు స్థాయికి వచ్చాయి. భూమి బయటపడింది. భూమిపైనున్న సర్వప్రాణులు బ్రతికి బయటపడ్డాయి. సృష్టి తిరిగి కొనసాగింది. తనను భక్తితో పూజించిన సత్యవ్రతుని శ్రీహరి ఏడవ మనువుగా చేశాడు. ప్రళయకాలం నాటి రాత్రి బ్రహ్మ తాను సృష్టించిన నాలుగు వేదాలను తలక్రింద ఉంచుకుని నిద్రించాడు. సోమకాసురుడు అనేవాడు ఆ వేదాలను దొంగిలించాడు. ఎవరికీ కనిపించకుండా ఉండటం కోసం వేదాలను తీసుకుని వెళ్ళి మహాసముద్రం అడుగున కూర్చున్నాడు. రాక్షసుని చేతిలో పడిన వేదాలు రోదించడం మొదలుపెట్టాయి. ఆ రోదన విన్న బ్రహ్మదేవుడు నిద్ర నుండి లేచాడు. వేదాలు దొంగిలింపబడ్డాయని గ్రహించాడు. మత్స్యరూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువును దర్శించి వేదాలను కాపాడమని ప్రార్థించాడు. మత్స్యరూపంలో ఉన్న శ్రీహరి సోమకాసురుని కోసం ముల్లోకాలు గాలించి సముద్ర గర్భంలో దాగి ఉన్న అతనిని గుర్తించాడు. అతనితో పోరుకు సిద్ధపడ్డాడు. సోమకాసురుడు కూడా మత్స్యంతో పోరాడి మరణించాడు. శ్రీహరి ఆ వేదాలను తీసుకుని వెళ్ళి బ్రహ్మదేవునికి అప్పగించాడు. శ్రీ మహావిష్ణువు మత్స్యావతారాన్ని ధరించి లోకాలను ప్రళయం నుండి కాపాడాడు. సృష్టి కార్యానికి భంగం కలుగకుండా చేశాడు. సోమకాసురుని చంపి వేదాలను రక్షించాడు. ఇప్పుడు అంబరీషుని కథను చెప్పుకుందాం. సత్యవ్రతునిలాగానే విష్ణుభక్తుడైన ఒక చక్రవర్తి ఉండేవాడు. అతని పేరు అంబరీషుడు. అతడు తన భక్తి ప్రపత్తులతో విష్ణువును మెప్పించాడు. విష్ణువు అతనికి తన సుదర్శన చక్రాన్ని రక్షణగా ఇచ్చాడు. విష్ణువు ప్రీతి కొరకు చేసే వ్రతాల్లో ఏకాదశి వ్రతం ఒకటి. ఆ వ్రతం చేసిన వారు మరునాడు అంటే ద్వాదశి నాడు ఒక అతిథికి భోజనం పెట్టి ఆ తరువాతనే భుజించాలి. అది ఆ వ్రత నియమం. అంబరీషుడు కూడా ఏకాదశి వ్రతం చేశాడు. ద్వాదశి నాడు ఉదయాన్నే దూర్వాసుడు అంబరీషుని వద్దకు వచ్చాడు. తాను భోజనానికి వస్తానని చెప్పి స్నానం చేయటానికి నదికి వెళ్ళాడు. దూర్వాసుడు వచ్చి ఆతిథ్యం స్వీకరిస్తానని చెప్పినందుకు అంబరీషుడు ఎంతో సంతోషించాడు. భోజన సమయం సమీపించింది. దూర్వాసుడు అయినా రాలేదు. ద్వాదశి ఘడియలు దాటిన తరువాత భుజిస్తే వ్రత ఫలితం దక్కదని పండితులు చెప్పారు. పెద్దల సలహా తీసుకున్నాడు. ఘడియలు దాటకుండా మంచినీళ్లు త్రాగుమని, దుర్వాసుడు వచ్చిన తరువాత భోజనం చేయమని పెద్దలు సలహా ఇచ్చారు. అంబరీషుడు అలాగే మంచినీళ్లు త్రాగే సమయానికి దూర్వాసుడు అక్కడకు వచ్చాడు. అతిథిగా తాను వచ్చేలోపే మంచినీరు తాగినందుకు కోపించాడు. అంబరీషుడు జరిగినది చెప్పటానికి ప్రయత్నించినా వినలేదు. కృత్య అనే ఒక శక్తిని సృష్టించి అంబరీషుని మీదికి పంపించాడు. అంబరీషుడు భయపడి విష్ణుమూర్తిని తలుచుకున్నాడు. అంబరీషుని దగ్గరే ఉన్న సుదర్శన చక్రం కృత్యకు అడ్డుపడింది. మంటలను సృష్టించింది. ఆ మంటలలో దూర్వాసుడు సృష్టించిన కృత్య కాలిపోయింది.
సుదర్శన చక్రం కృత్యను చంపటంతో ఆగలేదు, దూర్వాసుని వెంట కూడా పడింది. దూర్వాసుడు భయపడి పారిపోయాడు. చక్రం అతన్ని విడిచిపెట్టలేదు. అతడు ఏ లోకాలకు వెళితే ఆ లోకాలకు వెళ్ళింది. ఎవ్వరూ తనను రక్షించలేరని గ్రహించిన దూర్వాసుడు తిన్నగా వైకుంఠం వెళ్ళాడు. విష్ణుమూర్తిని శరణు వేడాడు. తాను చక్రాన్ని అంబరీషునికి ఇచ్చానని అతనినే శరణు వేడమని విష్ణువు చెప్పటంతో దూర్వాసుడు గత్యంతరం లేక మరలా భూలోకానికి వచ్చి అంబరీషుని ఆశ్రయించాడు. అంబరీషుడు దయతలచాడు. భక్తితో సుదర్శనాన్ని ప్రార్థించాడు. సుదర్శనం శాంతించి దుర్వాసుని విడిచిపెట్టింది. అప్పటి నుండి దుర్వాసుడు విష్ణుభక్తుల జోలికి వెళ్లడం మానుకున్నాడు. మహావిష్ణువు తన భక్తులకు ఆపద వస్తే ఏ విధంగా కాపాడతాడో ఈ అంబరీషుని వృత్తాంతం మనకు తెలియజేస్తుంది. ఇప్పుడు కార్తవీర్యార్జునుడు పరశురాముని గురించి తెలుసుకుందాం. హైహయ దేశానికి రాజధాని మహిష్మతి. దానికి రాజు కార్తవీర్యార్జునుడు. అతడు మహాబలశాలి. అతనికి వేయి చేతులు. అంతేకాదు, దేవతలను పూజించి వరాలు కూడా పొందాడు. మహిష్మతి నగర సమీపంలో ఒక నది ప్రవహిస్తూ ఉంది. ఒకరోజు కార్తవీర్యార్జునుడు తన భార్యలతో నదిలో స్నానానికి దిగాడు. జలక్రీడలతో హుషారుగా వేయి చేతులు అడ్డుపెట్టి నదీ ప్రవాహాన్ని నిలిపివేశాడు. దీనివలన నీరు దిగువకు వెళ్లటం ఆగిపోయింది. ఎగువ ప్రాంతానికి ముంపు వచ్చింది. అదే నదీ తీరంలో ఇసుకతో సైకతలింగాన్ని చేసి రావణుడు శివపూజలో ఉన్నాడు. ముంపు రావడంతో ఆ సైకతలింగం నీటిలో కొట్టుకుపోయింది. దానితో కోపించిన రావణుడు ముంపుకు కారణమేమిటో తెలుసుకోమన్నాడు. కార్తవీర్యార్జునుని కారణంగానే ఈ ముంపు ఏర్పడిందని గ్రహించాడు రావణుడు. దానితో అతని మీదకి రావణుడు దండెత్తి వచ్చాడు. నీ వలన నా శివపూజకు భంగం కలిగింది, నిన్ను హతమారుస్తాను అన్నాడు రావణుడు. నన్ను శిక్షిస్తావా? నన్ను జయించగలవాడు ఇంకా భూమి మీద పుట్టలేదు అన్నాడు కార్తవీర్యార్జునుడు. ఇద్దరూ తలపడ్డారు. వేయి చేతులు కలిగిన కార్తవీర్యార్జునుడు గొప్ప బలవంతుడు కదా. అతని ముందు రావణుడు నిలువలేకపోయాడు. ఓడి బందీ అయ్యాడు. చివరకు ఎలాగో తప్పించుకుని లంకా నగరానికి పారిపోయాడు రావణాసురుడు. కార్తవీర్యార్జునుడు ఒకరోజు వేటకు వెళ్ళాడు. చాలాసేపు జంతువులను వేటాడి అలసిపోయాడు. విశ్రాంతి కోసం సమీపంలోనే ఉన్న ఒక ముని ఆశ్రమానికి వెళ్ళాడు. కార్తవీర్యార్జునుడు ప్రవేశించిన ఆశ్రమం జమదగ్ని ఆశ్రమం. జమదగ్ని మహర్షి కార్తవీర్యార్జునుడుకు అతిథి సత్కారాలు చేసి గౌరవించాడు. అంతేకాదు, అతనితో పాటు వచ్చిన సైనికులందరికీ విందును ఏర్పాటు చేశాడు. కార్తవీర్యార్జునుడు చాలా సంతోషించాడు. మహర్షి, మీ ఆతిథ్యం మాకు పరమానందం కలిగించినది. ఇంత తక్కువ కాలంలోనే మీరు మాకు విందును ఎలా ఇవ్వగలిగారు అని ప్రశ్నించాడు. మహారాజా, నా దగ్గర కామధేనువు ఉంది. అది కోరిన కోర్కెలను మరుక్షణమే తీరుస్తుంది కదా. దాని సహాయంతోనే మీకు వెంటనే విందును ఇవ్వగలిగాను అని జమదగ్ని సమాధానమిచ్చాడు.
మహర్షి, అటువంటి కామధేనువు మా దగ్గర ఉంటే ప్రజలకు ఇతోధికంగా సహాయం చేయగలము. దానిని నాతో పంపండి అన్నాడు ఆ రాజు. కాని జమదగ్ని నిరాకరించాడు. మునీశ్వరుని మాటలను లెక్క చేయకుండా కార్తవీర్యార్జునుడు కామధేనువును బలవంతంగా తీసుకుని వెళ్ళిపోయాడు. జమదగ్ని కుమారుడు పరశురాముడు. అతడు విష్ణుమూర్తి అంశతో జన్మించినవాడే. రాజు కామధేనువును తీసుకుని వెళ్లే సమయంలో పరశురాముడు ఆశ్రమంలో లేడు. ఆశ్రమానికి వచ్చిన తరువాత విషయాన్ని తెలుసుకుని మహిష్మతి రాజ్యానికి వెళ్ళాడు. తన ఆయుధమైన గండ్రగొడ్డలితో కార్తవీర్యార్జునుని వేయి చేతులను ఖండించాడు. అతనిని హతమార్చాడు. కామధేనువును తీసుకుని వచ్చాడు. రాజకుమారులు తమ తండ్రి మరణానికి ప్రతీకారం తీర్చుకోవాలని అనుకున్నారు. పరశురాముడు ఆశ్రమంలో లేని సమయంలో ఆ ఆశ్రమం మీద దాడి చేశారు. తపస్సు చేసుకుంటున్న జమదగ్నిని చంపివేశారు. పరశురాముడు ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. మరణించిన తండ్రిని చూశాడు. రాకుమారులు చంపారని తెలుసుకుని మహిష్మతి నగరంపై రెండవసారి కూడా దాడి చేసి కార్తవీర్యార్జునుని కుమారులందరినీ హతమార్చాడు. పరశురాముని కోపం రాకుమారులను చంపడంతో తీరిపోలేదు. అసలు భూమిపై రాజులనే లేకుండా చేస్తే అరాచకాలు ఉండవు కదా అని భావించాడు. ఇరవై ఒక్కసార్లు భూమి మొత్తం తిరిగి రాజవంశాలన్నింటినీ నాశనం చేశాడు. రాజుల రక్తంతో తడిసిన తన గండ్రగొడ్డలిని తొమ్మిది మడుగులలో కడిగాడు. పరశురాముడు దైవాంశ సంభూతుడు గదా, అందువలన చనిపోయిన తన తండ్రిని తిరిగి బ్రతికించుకున్నాడు. మనశ్శాంతి కోసం తపస్సు చేశాడు. అతని వద్ద వైష్ణవ చాపం ఉండేది. శ్రీరామచంద్రుడు శివధనుస్సుని విరిచి సీతను పెండ్లాడిన తరువాత తన వద్ద వైష్ణవ చాపాన్ని ఎక్కుపెట్టమని పరశురాముడు రాముడిని అడిగాడు. రాముడు ఎక్కుపెట్టాడు. విష్ణువే రామునిగా అవతరించాడని గ్రహించిన పరశురాముడు తన అవతారాన్ని చాలించాడు. మరికొన్ని కథలతో మళ్ళీ కలుసుకుందాం. సర్వేజన సుఖినో భవంతు.